హాయ్ అండి. ఈ రోజుల్లో చాలామందికి అయితే వెయిట్ గెయిన్ అయ్యి చాలా బాధపడుతున్నారు. కూర్చుంటే లెగడం రావట్లేదు, లెగిస్తే కూర్చోవడం రావట్లేదు. దీనికి ముఖ్య కారణం జంక్ ఫుడ్ తినడం, ఇంకా స్వీట్స్ తినడం, టీవీ చూసుకుంటూ ఫోన్ చూసుకుంటూ మనం జంక్ ఫుడ్, స్వీట్స్ ఇవన్నీ మనకు తినడం వలన కొవ్వు అనేది మన ఒంట్లో పేరుకుపోతుంది. మగవారు వచ్చేసి రోజుకి రెండు వేల క్యాలరీస్ తినాలి. ఆడవారు వచ్చేసి పన్నెండు వందల క్యాలరీస్ నుంచి పదిహేను వందల క్యాలరీస్ తినాలి. రోజు మొత్తం క్యాలరీస్ అయితే తీసుకుంటున్నారు కానీ అవి ఖర్చు చేయట్లేదు. దానివల్ల అయితే మనకి ఫ్యాట్ అయితే ఎక్కువ అవుతుంది, బరువు అయితే పెరుగుతున్నాం. మార్నింగ్ లేవగానే గోరువెచ్చని నీళ్ళు ఒక లీటర్ తీసుకోవాలి. తర్వాత వన్ అవర్ పాటు ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్ చేయలేను అన్నవాళ్ళు యోగా చేయొచ్చు. చేసిన తర్వాత నైన్ ఓ క్లాక్ అయితే మనం వెజిటేబుల్ జ్యూస్ ఒక గ్లాస్ తీసుకోవాలి. వెజిటేబుల్ జ్యూస్లో కూడా చాలామంది షుగర్ అయితే కలుపుతారు. షుగర్ అయితే మనం పూర్తిగా మానేయాలి. షుగర్ బదులు తేనె కలుపుకుని తాగొచ్చు. ఆ తర్వాత టెన్ ఓ క్లాక్కి లెవెన్ ఓ క్లాక్కి అలాగా మనం ఫ్రూట్ సలాడ్ అయితే తీసుకోండి. టైం అయితే వేస్ట్ చేయొద్దు. రోజు మొత్తం ఖాళీ లేకుండా పనిచేయండి. ఇలా రోజుకో రకం మనం బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకోవచ్చు. ఒకరోజు ఓట్స్, ఒకరోజు అయితే ఇడ్లీ. ఇడ్లీ అయితే త్రీ ఇడ్లీస్ తీసుకోండి. ఒక ఇడ్లీలో థర్టీ నైన్ క్యాలరీస్ ఉంటాయి కాబట్టి త్రీ ఇడ్లీలు చట్నీ కలిపి ఒక టూ హండ్రెడ్ క్యాలరీస్ అయితే మనకు వెళ్తుంది. లంచ్లోకి వచ్చేసి ఒక కప్ అన్నమే తీసుకోండి. కూరలు అయితే ఎక్కువగా పెట్టుకోండి. చపాతీలో అయితే సెవెంటీ నైన్ క్యాలరీస్ వరకు ఉంటుంది. పెద్ద చపాతీ అయితే వంద క్యాలరీస్ దాకా కూడా ఉంటుంది. మనం చపాతీ రోజుకు ఒక రెండు తీసుకోవచ్చు. అలా చేసిన తర్వాత మనం రోజంతా కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి, కూర్చోకూడదు. అలానే ఈవినింగ్ వచ్చేసి మనం స్నాక్స్ తీసుకోవాలి అన్న ప్లేస్లో ఒక కప్ టీ, బిస్కెట్స్ రెండైతే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ వన్ అవర్ పాటు సైకిలింగ్ అన్నా, వాకింగ్ అయినా, మళ్ళీ ఎక్సర్సైజ్ అయినా, యోగా అయినా ఏదైనా కూడా మనం చేయొచ్చు. ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మనం సిక్స్ లోపే మన డిన్నర్ అయితే పూర్తి చేయాలి. వెజిటేబుల్ సలాడ్ అయినా లేకపోతే చపాతీ అయినా కూడా మనం తీసుకోవచ్చు. తర్వాత seven to eight o'clock లోపల ఒక ఫ్రూట్ జ్యూస్ అయితే మనం తాగాలి. దాంట్లో కూడా మీరు తేనె కలిపిన తాగండి. షుగర్ అయితే ఎంత మాత్రం యూస్ చేయొద్దు. అలానే ఎయిట్ అవర్స్ కూడా మనం స్లీప్ చేయాలి. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఈ డైట్ని ఫాలో అవ్వండి. తప్పకుండా వన్ మంత్లో ఫైవ్ కేజెస్ అయితే మీరు తప్పకుండా తగ్గుతారు, గ్యారంటీ నేను ఇస్తున్నాను. ఇలా క్రమం తప్పకుండా చేయండి. ఎక్కువగా అయితే తినొద్దు. రోజుకైతే మనం వెయ్యి క్యాలరీస్ అయితే తిందాము, తింటే తప్పకుండా తగ్గుతారు.